Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే నేను పీవీటీ మార్కెట్ కి వచ్చేసానండి. సెకండ్ ఫ్లోర్ లో వీళ్ళ షాప్ అయితే ఉంటుంది, శుభ రంగోలీ శారీస్. ఇక్కడ స్పెషల్ ఏంటంటే పోచంపల్లి కానివ్వండి, గద్వాల్, ఉప్పాడ పట్టు శారీస్ అండ్ కాటన్ శారీస్ అయితే ఉంటాయి. హోల్సేల్ రేట్స్ లలో అయితే ఇచ్చేసారండి. అంతేకాకుండా సింగిల్ పీస్ కూడా డెలివరీ అనేది చేస్తారు. ఇండియాలో ఎక్కడికైనా సరే సింగిల్ పీస్ కూడా డెలివరీ అనేది చేస్తారండి. ఈ
Welcome to Shubha Rangoli Creation, P V T market, shop number two twenty, second floor, Kothapet, Hyderabad. ఇప్పుడు మీకు చూపించేది పోచంపల్లి ఇక్కత్ పట్టు.
ఓకే.
ఇది విత్ బ్లౌజు విత్ బ్లౌజ్ అండి. ఇది ప్యూర్ పట్టు, మంచి ఐటమ్ అండి.
ఓకే.
ఇది ఇందులో నీకు కలర్స్ ఉంటాయి. ఇది ఒక ఐటమ్. ఇది ఇది డబల్ ఇక్కత్తు లాగానే ఉంటుంది, సెమీ ఇక్కత్ ఉంటుంది దీన్ని. నీ క్వాలిటీ మాత్రం డబల్ ఇక్కత్ క్వాలిటీ ఉంటుంది. ఇక్కత్ పట్టులో వాళ్ళు వచ్చి డిజైన్ వస్తుంది, బ్లౌజ్ వచ్చి ప్లేన్ వస్తుంది. నీకు నిన్న కలర్స్ అయితే మా దగ్గర అవైలబుల్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇరవై రంగులు అయితే ఈ రోజు స్టాక్ వచ్చింది, మీకు మేము చూపిస్తున్నామండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఇది ఏంటంటే మేము దీంట్లో వీడియోలో మీ రేట్ మెన్షన్ చేయమండి, మీకు వాట్సాప్ ద్వారా రిప్లై ఇస్తాము. ఎందుకంటే కాంపిటీషన్ ఇప్పుడు కాంపిటీషన్ రేట్ ఉంది ఇది. మీ మీ స్క్రీన్ షాట్ పెట్టండి, మేము రిప్లై ఇవ్వగలుగుతాము. మీకు ఏం కావాలన్నది, ఏ కలర్స్ కావాలన్నది మీరు కంపల్సరీ మేము ఇస్తాం. ప్రైస్ కూడా మీకు అలా మెన్షన్ చేస్తాం, బెస్ట్ ప్రైస్ ఇస్తాము. ఇంట్లో అమ్ముకునే వాళ్ళకు కూడా మేము సప్లై చేస్తూనే ఉన్నాము, వాళ్ళకు కూడా ఇస్తాము. మీకు కూడా చూసుకోండి.
Okay ఓకే. ఇవి మీరే రెడీ చేస్తారు కదా సార్, సొంత మగ్గాలపై?
మేమే తయారు, మా ఇంట్రెస్ట్ ప్రొడక్షన్ అండి ఇది. కొంచెం మాది పోచంపల్లి షాప్ మాత్రం పీవీటీ మార్కెట్లో పెట్టుకున్నాము.
Okay ఓకే.
ట్వంటీ కలర్స్ అవైలబుల్ అండి ఈ రోజు వరకు మాకు. ఇది ఎప్పుడు మరి ప్రతిరోజు అమ్ముతూనే ఉంటాం. మీకు కొద్దిగా వీడియో ద్వారా మాకు తెలియజేద్దామని మీకు పెట్టినామండి. మీకు కంపల్సరీ చూడండి, నచ్చిన రంగులు ఏరుకోండి. ఎర్లీగా మీరు బ్లాక్ రెడ్ ఎంత బాగుంది చూడండి, అసలు బ్యూటిఫుల్ అండి ఇవి.
Black and red combination. Okay
అసలు మీకు ఒకటి రెండు పీసులు ఉన్నాయండి, ఎందుకు బాగా పోతే మాకు ఇలా వైట్ వస్తే వైట్ వెళ్ళిపోయినాయి. ప్రస్తుతానికి అయితే ఈ రంగులు ఈరోజు రెడీగా ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు రిప్లై ఇవ్వండి, మీకు వాట్సాప్ ద్వారా కంపల్సరీ మీకు ఇస్తాం. షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి ఆల్ ఇండియా మొత్తం.
ఓకే.
ఇది ikkat పట్టండి, కథాన్ ikkat, డబల్ ikkat అంటారు దీన్ని. ఇది డిజైన్ వచ్చేసి కంబోడియన్ ikkat అంటారు దీన్ని. మేము పట్టల పళ్ళు వచ్చేసింది, నీకు బ్లౌజ్ వచ్చి ప్లేన్ వస్తుంది. ఇది ఫైన్ క్వాలిటీ అండి, చాలా బాగుంటాయి. దీంట్లో నీకు డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది.
Okay.
ఇది చూడండి, ఈ డిజైన్ వచ్చేసి డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి నీకు. ఇందులో నీకు టెన్ టు ట్వెల్వ్ థౌసండ్ వరకు ఉంటాయి. రేట్ అనేది నీకు మీకు రిప్లై ఇస్తాము. కాంపిటీషన్ ఉంది కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్ ఇస్తాము. ఇది ఇంకో విషయం ఏంటంటే ఇట్లా వితౌట్ జరీ ఈ పటోల బార్డర్ అంటారు వీటిని. మార్కెట్ ఇప్పుడు టెన్ నడుస్తుంది ఇట్లా పటోల బార్డర్, పటోల బార్డర్ ఇప్పుడు టెన్ నడుస్తుంది మార్కెట్లో.
అవును,
సో ఈ జరీ లేకుండా చూడండి ఎంత బాగుంది చూడండి.
జరీ లేకుండా ఇలా వచ్చేస్తుంది
ఫైన్ క్వాలిటీ నెంబర్ వన్ నీకు కొత్త డిజైన్స్ అండి ఇవి. చూడండి ఎంత బాగుందో ఇది. ఇది చాలా చక్కగా చాలా మంది ఆఫీస్ పోయే వాళ్ళకి కానీ ఎంప్లాయీస్ కానీ చాలా ఇష్టం.
లైట్ కలర్లో.
బ్లాక్ అయితే రెడ్ చాలా బాగుందండి.
బ్లాక్లో నీకు మెరూన్ విత్ రెడ్ చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది చూడండి, ఇది ఈ డిజైన్ వచ్చేసి నీకు నవరత్న డిజైన్, నవరత్న డిజైన్ చాలా బాగుంటుంది. నీకు ఒకటి చూపిస్తాము. దీంట్లో ఈ డిజైన్ వచ్చేసి నారుకుంది డిజైన్, నీకు వితౌట్ ఇది మన పటోల బార్డర్ అండి. నీకు బార్డర్ చేసినాము పటోల బార్డర్. ఇది కొత్త మోడల్ అండి ఇది కూడా. దీంట్లో వచ్చేసి ఇది ఇంకోటి grey with red border, off white with red border, చాలా బాగుంటుందండి. గ్రీన్ బార్డర్ నీకు కలనేత. ఇవన్నీ కొత్త కలెక్షన్ అండి, నీకు లేటెస్ట్ మోడల్. చూడండి ఎంత బాగున్నాయో. మీరు మాకు వీడియో వాట్సాప్ ద్వారా తెలియజేయండి, మీకు ఏమైనా రిప్లై ఇస్తాము. నచ్చింది తీసుకోండి. ఇలా నీకు డిసెంబర్ డేట్లు ఉంటే బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. మీకు don't worry, ఇబ్బంది ఏం పడకండి. ఎంత రేట్ ఉంటుంది అనుకుని ఫీల్ కాకండి. ఈ తర్వాత
మంచి ఎల్లో అండ్ రెడ్ కలర్ లో అయితే వచ్చేసింది ఇది. గ్రీన్ అండ్ రెడ్
ఇది అదే షార్ట్ కలర్ కలనేత జస్ట్ ఇది
కల్నేత కలర్ వచ్చేసింది. టూ కలర్ మిక్సింగ్ ఉంది. ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నదండి. ఇట్లా కూడా బార్డర్స్ అనేవి డిఫరెంట్ గా వచ్చేసాయి, చాలా బాగుంది.
అంటే దీంట్లోనే ఇంకోటి కొత్త ఇట్లా జస్ట్ స్కర్ట్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుందండి ఇది. బ్యూటిఫుల్ విత్ ఇది పటోలా బార్డర్ వచ్చేసింది. ఇది మీకు రేట్ అనేది నీకు కాంపిటీషన్ రేట్ ఉన్నది కాబట్టి మేము రేట్ పెట్టట్లేదు వీడియోలో. మీరు మాకు ఏమైనా వాట్సాప్ రిప్లై ఇవ్వండి, మేము మీకు ఏమైనా రిప్లై ఇస్తాము.
ఓకే,
చాలా ఇలా three colours available.
half and half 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 వచ్చేసింది.
One by thirty border దీన్ని దీని దీని ఏమంటే బిగ్ బార్డర్ అంటారు.
ఓకే
చూడండి కొత్త మోడల్ ఇది. ఇది కూడా యాక్చువల్లీ డిఫరెంట్ ఐటమ్. ఇది ఒక సింగిల్ పీస్ అండి. ఇది ఇది ఒకటే మగ్గం ఉంది. వీక్లీ ఒక పీస్ వస్తుంది. ఇప్పటికి ఎన్నో పీసులు అమ్మినాము. ఇప్పుడు మీకు వీడియో చూపిస్తున్నామండి. ఇది ఇలాంటి ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం చాలా మంది కొంటపోతారు.
okay
కిందికి వచ్చేసి నీకు మెరూన్ బ్లాక్ బార్డర్, మీకు మెరూన్ బార్డర్ వస్తుంది, పళ్ళు ఇది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి నీకు మెరూన్ బార్డర్ వస్తుంది. ఇది కొత్త మోడల్ ఇది మార్కెట్లో.
ఓకే
ఈ సింగిల్ పీస్ అండి, వన్ బై వన్ వస్తుంటుంది. ప్రస్తుతానికి అయితే ఒకటి రెడీగా ఉంది. మీరు ఇంట్రెస్ట్ చాయిస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే
దీంట్లోనే ఇది ఒకటి ఇది చూడండి. ఇది ఈ డిజైన్ కాస్ట్లీ అండి, నరకుంజ డిజైన్, చీర కూడా కాస్ట్లీ ఇది. అసలు ఈ డిజైన్ తయారు చేయడం కష్టం. ఇది పటోలా, ప్యూర్ పటోలా అండి ఇది. ఇక్కడ పటోలా యాక్చువల్లీ చూడండి ఎంత బాగుందో. బట్ట గిట్లా కాస్ట్లీ ఇది, చాలా బాగుంటుంది.
ఓకే
నీకు వచ్చేసి చీర మొత్తం ఫుల్ ఇది ఒక దీన్ని ఏమంటామంటే ఒకటి రెండు మూడు నాలుగు స్టెప్లు అంటాం మేము. ఇది కాస్ట్లీ ఈ పనితనము. దీంట్లో నీకు కలర్స్ ఒక టూ కలర్స్, ఇంకోటి వైట్ ఉంది ఏమో మీకు.
ఈ ఈ డిజైన్ ఈ నాలుగు డిజైన్లో నేను మీకు త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీ చాయిస్ మీది, మీకు ఏది కావాలో తీసుకోవచ్చు. మీ స్క్రీన్ షాట్ పెట్టండి, మేము రిప్లై ఇస్తాం. మీకు రేట్ కూడా పెట్టి మెన్షన్ చేస్తాము. మీకు shipping free all India మొత్తం.
Okay
దీంట్లో ఇటు చూడండి, ఇది ఇది కొత్త ఇది పాన్ పొట్టలు విత్ జరీ బార్డర్, ఇది ఒక ఐటమ్ అండి. ఇది ఇది ఇక్కడ డిజైన్ అండి. పాన్ పట్టలో నీకు బిగ్ బార్డర్ అండి. చూడండి ఇది ఎంత బాగుంది చూడండి డిజైన్, కాస్ట్లీ కొత్త డిజైన్ ఉంది, న్యూ మోడల్ ఇది.
okay big border
అసలు ఇలాంటివి వన్ బై వన్ ఎప్పుడు వచ్చినా వెళ్ళిపోతూనే ఉన్నాయి. మీకు చాయిస్ ఉంటే పెట్టుకోండి. ఇది ఇది బాగుందండి. ఇది డిజైన్ బిగ్ బార్డర్, మీకు చిన్న చిన్న బార్డర్ వస్తుంది, మీకు కింద పెద్ద బార్డర్ వస్తుంది. పోతే మీకు వచ్చేసి ఇది ఈ డిజైన్ వచ్చేసి కాస్ట్లీ డిజైన్, పళ్ళు కూడా బాగుంటుంది. ఈ ఈ కొత్త డిజైన్ అండి, ఇది బ్యూటిఫుల్, యాక్చువల్లీ సింగిల్ పీస్ ఇది. ఇది పటల బార్డర్ అండి. ఇది కొద్దిగా ఐటమ్ మంచి ఐటమ్ ఇది. ఈ డిజైన్స్ కొత్త ఉన్నాను. ఎస్ ఎస్ ఇది చూడండి ఎంత బాగుందో.
peacock design type వచ్చేసింది.
పికాక్ డిజైన్ మొత్తం చీర మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. ఇట్లా స్టెప్ బై వస్తుంది. పళ్ళు వచ్చేసి నీకు సూపర్ పళ్ళు ఇచ్చిండు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. మీకు ఇది మంచి ఐటమ్ అండి ఇది.
Plain blouse.
మీకు ఈ సింగిల్ పీస్ ఇలాంటివి దగ్గర ఇంకా ఉన్నది. ఇది చూడండి ఎంత బాగుందో, ఇది కూడా చాలా మంచి ఐటమ్. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. ఇది ఇది లెహరి లెహరి అంటారు దీన్ని మనము. యాక్చువల్లీ కొత్త ఇది మన దగ్గర ఒకటే మొగ్గం, ఇది వన్ బై వన్ వస్తుంది, వీక్లీ వన్ పీస్ వస్తుంటుంది.
Okay leheriya pattern. Okay
ఇది ఆఫ్లైన్లో అమ్ముతాము, మీకు ఆన్లైన్లో కూడా చూపిస్తున్నాం మా దగ్గర ప్రొడక్షన్ ఉందని. ఎంత బాగుంది చూడండి, స్మాల్ చెక్స్ విత్ బూటా వస్తుంది, స్మాల్ ikkat వస్తుంది నీకు. ఇది సింగిల్ పీసే అవైలబుల్. పళ్ళు వచ్చేసి కంచి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఇది చాలా బాగుంటుందండి.
okay plain.
ఇది ఒకటి దీంట్లో చెక్స్ అండి, ఇది సింగిల్ పీస్ అండి. ఇది ఎంత బాగుంది చూడండి. ఇది పన్ పళ్ళ బార్డర్ చెక్స్. ఈ పళ్ళు వచ్చేసి నీకు ఇక్కడ పళ్ళు వస్తుంది. మంచి ఐటమ్ అనేది చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు వెంబడే మాకు రిప్లై ఇవ్వండి. మీకు మేము మీకు మీకు మంచి ఫుల్ తీసి ఫోటో పెట్టేస్తాము. ఫైనల్ ఫైనల్ అయితే మీకు అమౌంట్ మాకు వేయండి, మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ikkat అండి. ఇది ఇది కంచి బార్ వస్తుంది. చాలా యాక్చువల్లీ సింగిల్ పీసే. ఇలాంటివి ఇదివరకు అమ్మినాము, మళ్ళీ కూడా వచ్చినాయి. ఇది ఇంట్రెస్ట్గా ఉంటే మీకు ఇంట్రెస్ట్గా ఉంటే తీసుకోండి సింగిల్ పీసు. ఇది చాలా బాగుంది.
ఇది ఇది ఒక డిజైన్ అండి, సింగిల్ పీస్ అండి ఇది కూడా. ఇది చూడండి, ఇది బాగుంది. యాక్చువల్లీ ఇది ఇది మనం ఫ్లవర్స్ అంటాము. ఇవి ఒకప్పుడు చాలా బాగా అమ్మినాయి, ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయండి. ఇది మీరు చూసుకోవచ్చు మీరు.
ఫ్లవర్ డిజైన్ టైప్లో.
ఇది చూడండి, ఇది మంచి కలర్ అండి. ఇది యాక్చువల్లీ ఈ డిజైన్ మొగ్గం ఇప్పుడు లేవండి, ఇప్పుడు ఇప్పుడు వస్తుంది. మళ్ళీ ఒక మొగ్గం పెట్టించాము. Green with maroon, red maroon పళ్ళు వచ్చి నీకు కంచి పళ్ళు వస్తుంది. నీకు డిజైన్ ఏనుగు పెట్టి బ్లౌజ్ వచ్చేసి అది వద్దు, బ్లౌజ్ ఇది వస్తుందండి.
Okay, plain blouse.